Hi friends, welcome to my channel. A C P Rohini సహాయంతో అరవింద్ని మురళి దగ్గర నుంచి విడిపించి మురళిని అరెస్టు చేయించిన పద్మావతి, షాక్లో దివ్య, ఆనందంలో విక్కీ. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ప్రాణాపాయ స్థితి నుంచి పద్మావతి అయితే బయటికి వస్తుంది. ప్రాణాపాయ స్థితి నుంచి పద్మావతి బయటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక విక్కీ తన గురించి చేసిన పూజలు, తను మోకాళ్ళ మీద నడవడం అన్నీ కూడా తెలుసుకుంటుంది. నా మీద మీకు ఇంత ప్రేముందా సారు అంటూ ఎమోషనల్ అవుతుంది. అవును పద్మావతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇంకెప్పుడు కూడా నువ్వు ఇలా అవ్వకూడదు అని అంటూ విక్కీ అయితే చెప్తూ ఉంటాడు పద్మావతితో. మీరుండగా, మీ ప్రేమ ఉండగా నాకేమవుతుంది సారు అని పద్మావతి అయితే ఇక విక్కీని కౌగిలించుకొని ఆనందపడుతూ ఉంటుంది. తర్వాత ఇక పద్మావతి చావు బతుకుల మధ్య నుంచి బయటపడిందని, తను చనిపోలేదని తెలుసుకున్న మురళి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి పద్మావతి బ్రతికింది కదా అని ఆనందపడిపోతున్నట్టున్నావు, నీకు ఆనందం ఎన్నో రోజులు మిగలదు అని మురళి అయితే అంటూ ఉంటాడు అరవింద్తో. అప్పుడే అరవింద్ అయితే ఇది కావాలని నిన్ను ఏడిపించడానికి వచ్చే నవ్వు కాదు, నిజంగానే నా మనస్ఫూర్తిగా నవ్వుతున్న నవ్వు. నేను చెప్పాను కదా, నా తమ్ముడు ప్రేమ పద్మావతి ప్రేమ మధ్య నీ కుట్ర అనేది ఎప్పటికీ కూడా గెలవదు. అది బంధాలకి బంధుత్వాలకి విలువనిస్తుంది, కానీ నీలాంటి కుట్రలు కుతంత్రాలు చేసే వెధవలకి ఎప్పుడూ కూడా ఆ దేవుడు కూడా దారి చూపించడు అని అరవింద అంటూ ఉంటుంది. ఇక నువ్వు నా కుటుంబాన్ని ఎలా చంపాలా అన్నది నువ్వే నిర్ణయించుకో. ఈసారి మాత్రం ప్లాను గట్టిగానే వెయ్యి, లేకపోతే విక్కీకి దొరికావంటే అక్కడికక్కడే నిన్ను చంపి పాతేస్తాడు అని అరవింద అంటూ ఉంటుంది. అంటే మీ వాళ్ళని చంపమని నువ్వే చెప్తున్నావా అని మురళి చెప్తూ ఉంటాడు. చెప్తున్నాను, ఇప్పుడు నువ్వేం చేసుకుంటావో చేసుకో వెళ్ళి అని అంటూ ఉంటుంది అరవింద. అప్పుడు ఇక మురళి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక మురళి కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడే ఇక దివ్య అయితే ఫోన్ చేస్తుంది మురళికి. దివ్య ఫోన్ చేసి, ఏంటి బావా నువ్వు వేసే ప్రతి ప్లాను కూడా ఇలా ఫెయిల్ అవుతుందేంటి అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే మురళి అయితే, అదే నాకు అర్థం కావడం లేదు, ఆ పద్మావతి విక్కీలను విడదీయలేకపోతున్నాను, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమే వాళ్ళిద్దరినీ బ్రతికించిందని ఇక్కడ ఇదేమో రెచ్చిపోతుంది అని అంటూ ఉంటాడు మురళి అయితే. బావా ఇవన్నీ మనకెందుకు, మనం దూరంగా పెళ్లి చేసుకొని వెళ్ళిపోదాం. డబ్బంటావా, నువ్వు లాయర్వి, నువ్వు చూడని డబ్బు కాదు కదా, ఎక్కడికి వెళ్ళినా ప్రాక్టీస్ పెట్టుకోవచ్చు అని చెప్తూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక మురళి అయితే, ఇదేంటిది మళ్ళీ పెళ్లి టాపిక్ వచ్చింది, చూడు నేనేమీ నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు అని అంటూ షాకిస్తాడు.
మురళి అయితే ఇదేంటి అదేంటి బావా, నన్ను పెళ్లి చేసుకోవా, మరి ఇన్ని రోజులు ఎందుకు నమ్మించావు అని దివ్య అడుగుతూ ఉంటే, చూడు దివ్య, పదే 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 నన్ను పెళ్లి చేసుకో అంటే నేనేదో నిన్ను మోసం చేస్తానని నా మీద ఉన్న నీకు అపనమ్మకంతోనే నువ్వు అలాగ అడుగుతున్నావని నాకు అర్థమైపోయింది. అందుకనే ఇక మీద నుంచి నేను నిన్ను ప్రేమించను, అసలు నీ జోలికే రాను అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక మురళి అన్న ఆ మాటకి, లేదు బావా, రోజు రోజుకి మనం ఎక్కడ దొరికిపోతామో, అప్పుడు శాశ్వతంగా మనం విడిపోవాల్సి వస్తుందేమో అని చిన్న భయం, అందుకనే నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను, అందుకనే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం బావా అని అంటూ ఉంటుంది దివ్య అయితే. ఇక దివ్య మాటలకి అప్పుడే మురళి అయితే దీన్ని పెళ్లి చేసుకుంటానని ఇది ఆశపడుతుంది, దీనికి అంత సీను లేదు అని మురళి అనుకుంటూ, చూడు ఇక రెండే రెండు రోజులు వెయిటింగ్ చెయ్యి, అప్పుడు తప్పకుండా పాపని తీసుకొచ్చి అరవింద్ చేత నేను తక్కువని సంతకం పెట్టిస్తాను అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడు ఇక దివ్య అయితే, అరవిందక్క తను స్పృహలో ఉంటే ఏమీ సంతకం కూడా పెట్టదు, అరవిందక్క అంత స్ట్రిక్ట్గా ఉంటుంది అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే పద్మావతి దివ్య మురళితో ఫోన్లో మాట్లాడడం చూసి, అంటే ఇన్ని రోజులు ఈ ఇంటి విషయాలని మురళికి చేరవేస్తుంది, హాస్పిటల్లోనూ ఇంటి దగ్గర పిల్లని కిడ్ పాపని కిడ్నాప్ చేయాలనుకుంది ఈ దివ్య సహకారంతోనైనా మురళి, అసలు ఇది నేను ఊహించని ట్విస్ట్ అయితే అని అనుకుంటూ ఉంటుంది పద్మావతి అయితే. అసలు ఈ దివ్యని ఏం చేయాలి, ఇప్పుడు వీళ్ళని ఎలా ఆపాలి అని అనుకునేలోపు అప్పుడే ఇక తనకి అక్కడికి ఒక పోలీస్ జీప్ అయితే వస్తుంది. పోలీస్ జీప్లో నుంచి ఏసీపీ రోషిణి అయితే దిగుతుంది. ఏసీపీ రోహిణిని చూసిన పద్మావతి అయితే, ఈవిడ ఏసీపీ రోహిణి లాగున్నారు కదా, ఈ సిటీ నుంచి వెళ్ళిపోయి చాలా రోజులైంది, ఇప్పుడే ఇక్కడికి వచ్చినట్టున్నారు, ఎదురింట్లో అద్దెకు దిగినట్టున్నారు అని పద్మావతి అయితే ఏసీపీ రోహిణి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఇక పద్మావతి ఏసీపీ రోహిణిని కలుస్తుంది. ఎలా ఉన్నారు మేడం అని అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను, ఇంతకీ నువ్వు అని రోహిణి అయితే అంటూ ఉంటే, అదేంటి మేడం నన్ను గుర్తుపట్టలేదా, నేను మేడం పద్మావతిని అని అనగానే, ఓ పద్మావతి చాలా రోజులైంది కదా, ఏమీ అనుకోకమ్మా, గుర్తుపట్టలేకపోయాను అని అంటూ ఉంటుంది ఏసీపీ రోహిణి. అప్పుడే ఇక ఏసీపీ రోహిణి అలా చెప్పంగానే, మేడం మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి అని అడుగుతూ ఉంటే, అది సహాయం అంటే ఎలాంటి సహాయం అని అడుగుతూ ఉంటుంది ఏసీపీ రోహిణి. అప్పుడే మురళి అరవింద్ గురించి, తన కుటుంబంలో తనకి జరిగిన అన్యాయం గురించి మొత్తం కూడా ఏసీపీ రోహిణికి చెప్తూ ఉంటుంది.
పద్మావతి అయితే. ఇక ఏసీపీ రోహిణికి పద్మావతి జరిగినవన్నీ చెప్పడంతో అప్పుడే ఇక రోహిణి అంటూ ఉంటుంది, చూడు పద్మావతి, ఇలాంటి వాణ్ణి చూస్తూ ఊరుకోకూడదు, నలుగురిలో తీసుకువచ్చి ఉరి వెయ్యాలి. ఆడపిల్లల జీవితాలతో ఆట బొమ్మలుగా ఆడుకుంటున్న ఇలాంటి ఎదవలకి ఎంతో మందికి బుద్ధొస్తుంది. నువ్వు ఒక పని చెయ్యి, అసలు ఆ దివ్య ఫోన్ నెంబర్ నాకు పంపించు. ఆ దివ్య ఫోన్లో నేను చెప్పినట్టు చేస్తే దివ్యకి ఏ ఫోన్ వచ్చినా కూడా నాకు తెలిసిపోతుంది అని అంటూ ఉంటుంది ఏసీపీ రోహిణి అయితే. ఫోను ద్వారానే మీ వదిన అరవింద్ని కనిపెడతాను, అప్పుడు వాడికి చుక్కలు చూపించి దీన్ని ఇంట్లో నుంచి నువ్వే బయటికి గెంటేయొచ్చు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. సరే మేడం, నేను ఇప్పుడే వెళ్తాను, ఒకసారి నాకు ఏదైనా అందుబాటులో ఉంటే ఆ దివ్య ఫోను తప్పకుండా మీకు తీసుకొచ్చి చూపిస్తాను అని అంటూ ఉంటుంది. తర్వాత ఇక దివ్య బయటికని కంగారుగా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఇక దివ్య ఎక్కడో కంగారుగా వెళ్ళిపోతుంది. నాకు తెలిసి తన చేతిలో ఫోను లేదంటే లోపల ఫోను వదిలేసిందేమో అని అనుకుంటూ లోపలికి వెళ్ళి చూస్తుంది. లోపలికి వెళ్ళి చూడంగానే దివ్య ఫోను ఇంట్లోనే ఉంటుంది. ఫోను మర్చిపోయి దివ్య వెళ్ళిపోతుంది. ఇక దివ్య ఫోను ఇంట్లో ఉండడం చూసి ఎంతో ఆనందపడుతూ వెంటనే దివ్య తిరిగి రాకముందే ఆ ఫోన్ అక్కడ పెట్టేయాలని పద్మావతి అయితే ఆ ఫోను తీసుకొని ఏసీపీ రోహిణి దగ్గరికి అయితే వెళ్తుంది. అలా ఏసీపీ రోహిణి దగ్గరికి వెళ్ళిన తర్వాత దివ్య ఫోన్ అయితే ట్రాప్ చేస్తారు. ఇక ట్రాప్ చేసి దివ్య ఫోన్ ఎక్కడైతే పెట్టి వెళ్ళిందో అక్కడికే తీసుకొచ్చి పెట్టేస్తుంది పద్మావతి. ఫోను మర్చిపోయానని ఇక పద్మావతి నీ దగ్గరికి వస్తుంది దివ్య. పద్మావతి అప్పుడే దివ్య గదిలో నుంచి రావడం చూసి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి నా గదిలో నుంచి బయటకు వస్తుంది అని అనుకుంటూ, ఏంటో నా గదిలో నుంచి బయటకు వస్తున్నావు అని దివ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదు దివ్య, నువ్వు ఉన్నావో లేదో చూద్దామని వచ్చాను, నువ్వు అప్పుడే బయటికి వెళ్ళిపోయినట్టున్నావే అని అంటూ ఉంటా. అవును దినా, వెళ్ళాను, ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళాను, కానీ ఫోన్ మర్చిపోయానని వెనక్కి వచ్చాను అని అంటూ ఉంటుంది దివ్య. ఓహో, ఫోన్ మర్చిపోయావా, సరే అయితే నువ్వు నాతో ఏమన్నా మాట్లాడాలా అని అడుగుతూ ఉంటే, ఏం లేదులే దివ్య, మామూలుగానే వచ్చాను అని పద్మావతి చెప్తూ ఉంటుంది. అలా దివ్య బయటికి వెళ్ళి మురళీకైతే ఫోన్ చేస్తుంది. మురళీకి ఫోన్ చేయడంతో అప్పుడే ఇక దివ్య ఫోన్ ట్రాప్ చేసిన ఏసీపీ రోహిణికి కూడా ఫోను వెళ్తుంది. తను ఫోను చెవి దగ్గర పెట్టుకొని అన్నీ కూడా వింటూ ఉంటుంది. ఏంటి బావా మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నావు అని అంటూ ఉంటే, ఈసారి పాపని చంపైనా సరే అరవింద్ ముందు పెడతాను అని అంటూ ఉంటాడు మురళి. ఇక ఆ మాటకి ఒక్కసారి ఏసీపీ రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. మురళి నెంబర్ కూడా ట్రాప్ చేస్తుంది. మురళి ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటుంది. తెలుసుకుని పద్మావతికి ఫోన్ చేసి, మీ వదిన నాకు తెలిసి ఆ మురళీగడ దగ్గర ఒక డాబాలో ఉన్నట్టు ఉంది నాకు అనిపిస్తుంది, నువ్వు వెంటనే రా పద్మావతి అని అంటూ ఉంటే, వస్తున్నాను మేడం అని పద్మావతి, ఏసీపీ రోహిణి ఇద్దరూ కూడా ఇక అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వెళ్తారు. అక్కడ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి అంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక లొకేషన్ అయితే కనిపించేసరికి ఇక లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి అప్పుడు ఇక మురళి అయితే తాగుతూ ఉంటాడు. అరవింద ఏడుస్తూ ఉంటుంది. ఇక మురళిని చంప పగలగొడుతుంది ఏసీపీ రోహిణి అయితే. కట్టుకున్న భార్యనికి అన్యాయం చేసి ఆస్తి లాక్కోవాలని కన్న కూతుర్ని కూడా చంపాలని చూస్తున్నావా దుర్మార్గుడా అంటూ మురళి చెంప పగలగొడుతుంది ఏసీపీ రోహిణి అయితే. అప్పుడే పద్మావతిని చూసిన అరవింద పరిగెత్తుకుంటూ వచ్చి పద్మావతి అని అంటూ కౌగిలించుకుంటుంది. మీకేమీ భయం లేదు వదినా, నేను వచ్చేసాను కదా, నేను చూసుకుంటాను, ఇక ఈ నీచుణ్ణి అసలు కూడా వదిలిపెట్టకూడదు అని అంటూ ఉంటుంది. తర్వాత ఇక అరవింద్ని తీసుకొని ఇంటికైతే వస్తుంది పద్మావతి. ఏసీపీ రోహిణి మురళిని తీసుకొని ఇక స్టేషన్కి అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అరవింద్ని ఇంటికి తీసుకురావడంతో అప్పుడే అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది దివ్య అయితే. అసలు ఏంటిదంతా, ఎందుకు తను ఇక్కడికి వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది దివ్య. అదేంటి వదిన, అరవింద్ అక్కని తీసుకొచ్చావు, మరి బావగారు ఏమైపోయారు అని ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటే, ఇంకెక్కడ బావగారమ్మా, జైల్లో ఊసలు లెక్క పెడుతున్నాడో, వాణ్ణి అరెస్ట్ చేయించాను సాక్ష్యాలు చూపించి అని అంటూ దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది దివ్యకి పద్మావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.